Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరూ బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా క్షేమంగా ఉన్నాం. ప్రియులారా, మీరందరూ అన్ని విషయాల్లో క్షేమంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మానుదినము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మైటీ గాడ్ పీపీఎం అని మా యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతో ప్రోత్సహిస్తూ చాలా మంది బిడ్డలు వారి స్పందన మాకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుడు నా ద్వారా వ్రాయించిన పాటల్లో అనేకమైన పాటలు మరి మీకు అందించడం జరిగింది. మీలో చాలా మంది పాటల ద్వారా ఆదరణ పొందుకుంటూ బలపడుతూ ఆత్మీయంగా ఇంకా మరి దేవుని వైపు మరింతగా దగ్గరవుతూ ఉన్నారు దేవునికి. అందుని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నా. ఇప్పుడు దేవుడు నా ద్వారా వ్రాయించిన ఈ పాట కూడా మరి చాలా మంది బిడ్డలు ఒంటరి జీవితంలో నేనున్నాను, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరు, ఆర్థిక ఇబ్బందులు నన్ను బాధ పెడుతున్నాయి, ఆపదలో నేను చిక్కబడిపోయాను, నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరని కృంగిపోతున్న నీకోసం మరి నా కోసం దేవుడి పాటను వ్రాయించారు. పాట వినండి, ఆదరణ పొందుకోండి, దేవునికి మరింతగా దగ్గరవి దేవుని స్తుతించండి. Praise lord. సహాయకుడా నా పోషకుడా సర్వాధికారుడా, సహాయకుడా నా పోషకుడా సర్వాధికారుడా, స్తోత్రార్హుడా స్తుతి పాత్రుడా సృష్టికి ఆధారుడా, స్తోత్రార్హుడా స్తుతి పాత్రుడా సృష్టికి ఆధారుడా, సర్వాంగ సుందరుడా స్తుతి ఎంతో నిన్నే నానాథుడా, సర్వాంగ సుందరుడా స్మరింతో నిన్నే నానాథుడా, సహాయకుడా నా పోషకుడా సర్వాధికారుడా, సహాయకుడా నా పోషకుడా సర్వాధికారుడా.
ఆపదలోన సహాయకుడా, ఆకలి వేళలో పోషకుడా. ఆపదలోన సహాయకుడా, ఆకలి వేళలో పోషకుడా, అన్ని వేళలు ఆశ్రయుడా, ఆరాధింతును నిన్నే నా ప్రియుడా. అన్ని వేళలు ఆశ్రయుడా, ఆరాధింతును నిన్నే నా ప్రియుడా. సర్వాంగ సుందరుడా, స్మరింతు నిన్నే నా నాథుడా. సర్వాంగ సుందరుడా, స్మరింతు నిన్నే నా నాథుడా. సహాయకుడా, నా పోషకుడా, సర్వాధికారుడా. ఆకాశమందు ఆసీనుడా, భూపతులందరి నాయకుడా. ఆకాశమందు ఆసీనుడా, భూపతులందరి నాయకుడా. ఆదిలోనున్న అభిషక్తుడా, హర్షింతు నీలో పరిశుద్ధుడా. ఆదిలోనున్న అభిషక్తుడా, హర్షింతు నీలో నా పరిశుద్ధుడా. సర్వాంగ సుందరుడా, స్మరింతు నిన్నే నా నాథుడా. సర్వాంగ సుందరుడా, స్మరింతు నిన్నే నా నాథుడా. సహాయకుడా, నా పోషకుడా, సర్వాధికారుడా. సహాయకుడా, నా పోషకుడా, సర్వాధికారుడా.
సర్వాధికారుడా, స్తోత్రార్హుడా, స్తుతి పాత్రుడా, సృష్టికి ఆధారుడా. స్తోత్రార్హుడా, స్తుతి పాత్రుడా, సృష్టికి ఆధారుడా, సర్వాంగ సుందరుడా, స్మరింతు నిన్నే నా నాథుడా. సహాయకుడా, నా పోషకుడా, సర్వాధికారుడా.